మిత్రులారా, మా ఛానల్లోకి స్వాగతం. ప్రభుత్వ ఉద్యోగాలు, నోటిఫికేషన్లు, పరీక్షా వివరాలు మరియు తాజా ఉద్యోగ సమాచారం మీకు అందించే మా ప్రయత్నం కొనసాగుతుంది. మరిన్ని వివరాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవాలని విజ్ఞప్తి. నోటిఫికేషన్ వివరాలు. సంస్థ పేరు: ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ ఏపీఎస్ఆర్టీసీ. ఉద్యోగం: ఐటిఐ అప్రెంటిస్. ఖాళీల సంఖ్య: చిత్తూరు జిల్లా నలభై ఎనిమిది పోస్టులు, తిరుపతి జిల్లా ఎనభై ఎనిమిది పోస్టులు, నెల్లూరు జిల్లా తొంభై ఒక్క పోస్టులు, ప్రకాశం జిల్లా యాభై నాలుగు పోస్టులు. మొత్తం ఖాళీలు రెండు వందల ఎనభై ఒక్క. ట్రేడ్లు: diesel mechanic, motor mechanic, electrician, fitter, mechanic diesel, sheet metal, draftsman civil మొదలైనవి. జీతం, స్టైపెండ్. అప్రెంటిస్షిప్ చట్టం ప్రకారం ప్రభుత్వ నిబంధనల ప్రకారం స్టైపెండ్ చెల్లించబడుతుంది. అర్హత: సంబంధిత జిల్లా ఐటిఐ కాలేజీల నుండి ఉత్తీర్ణులైన అభ్యర్థులు మాత్రమే అర్హులు. చిత్తూరు, తిరుపతి, ఎస్పీఎస్ఆర్ నెల్లూరు మరియు ప్రకాశం జిల్లాల అభ్యర్థులు మాత్రమే దరఖాస్తు చేయగలరు. దరఖాస్తు విధానం: ముందుగా అప్రెంటిస్షిప్ పోర్టల్లో రిజిస్టర్ కావాలి. జిల్లా మరియు సంస్థ వివరాలను ఎంచుకుని దరఖాస్తు పూర్తి చేయాలి. దరఖాస్తు పూర్తి చేసిన తర్వాత రెస్యూమే మరియు అవసరమైన సర్టిఫికేట్ల కాపీలు డిస్క్రిప్షన్లో ఇచ్చిన అడ్రస్కు పోస్టు ద్వారా పంపాలి. Breaking news. Andhra Pradesh Public Service Commission Assistant Executive Engineer, Draftsman మరియు ఇతర ఉద్యోగాలకు అధికారికంగా నియామక నోటిఫికేషన్ విడుదల చేసింది. నియామక ప్రక్రియ, అర్హత మరియు దరఖాస్తు విధానం గురించి అన్ని వివరాల కోసం పైన ఉన్న ఐ బటన్ను క్లిక్ చేయడం ద్వారా వివరణాత్మక వీడియోను చూడండి. అవసరమైన సర్టిఫికేట్లు: ఐటిఐ మార్క్స్ మెమోలు, ఎన్సివిటి సర్టిఫికేట్, కుల ధృవీకరణ పత్రం, వికలాంగుల ధృవీకరణ పత్రం ఉన్నచో, మాజీ సైనికుల ధృవీకరణ పత్రం ఉన్నచో, ఎన్సీసీ లేదా క్రీడల ధృవీకరణ పత్రం ఉన్నచో, ఆధార్ కార్డు, ఈకేవైసీ తప్పనిసరి. ఆన్లైన్ అప్లికేషన్ ప్రూఫ్, రెస్యూమే. ఎంపిక విధానం: సర్టిఫికేట్ల పరిశీలన మరియు ఇంటర్వ్యూ ఆధారంగా అభ్యర్థుల ఎంపిక జరుగుతుంది. ముఖ్యమైన తేదీలు: ఆన్లైన్ దరఖాస్తు ప్రారంభం సెప్టెంబర్ పదిహేడు రెండు వేల ఇరవై ఐదు.
దరఖాస్తు చివరి తేదీ అక్టోబర్ నాలుగు రెండు వేల ఇరవై ఐదు. సర్టిఫికేట్లు పంపవలసిన చివరి తేదీ అక్టోబర్ ఆరు రెండు వేల ఇరవై ఐదు. సర్టిఫికేట్ వెరిఫికేషన్ తేదీ తరువాత పత్రికల ద్వారా తెలియజేయబడుతుంది. ముఖ్యమైన సూచనలు: కేవలం ఆన్లైన్ ద్వారా దరఖాస్తులు మాత్రమే పరిగణించబడతాయి. ఆధార్, ఈకేవైసీ తప్పనిసరి. సర్టిఫికేట్లు పంపేటప్పుడు రెస్యూమే తప్పనిసరిగా జత చేయాలి. ఏవైనా సందేహాలుంటే కార్యాలయ ఫోన్ నంబర్కు ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుండి సాయంత్రం ఐదు గంటల మధ్య సంప్రదించవచ్చు. ఇది APSRTC ఐటిఐ అప్రెంటిస్ రెండు వేల ఇరవై ఐదు నోటిఫికేషన్ పూర్తి వివరాలు. ఈ వీడియో మీకు ఉపయోగకరమైతే లైక్ చేయండి, మీ స్నేహితులతో షేర్ చేయండి. తాజా ఉద్యోగ నోటిఫికేషన్ల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.